అల్లు అర్జున్ అసలేం తప్పు చేశాడు? కలవలేదు అనడం ఎందుకు? కలవకుండా ఆపడం ఎందుకు? అల్లు అర్జున్ సంధ్య థియేటర్ ఘటనలో గాయపడిన బాలుడు శ్రీతేజను కలవకపోవడానికి కారణం ఏంటి అనే ప్రశ్న ఇప్పటికే అందరి మదిలో మెదులుతూ ఉన్న ప్రశ్న. నిజానికి చెప్పాలి అంటే అల్లు అర్జున్ సంఘటన జరిగిన వెంటనే తన ఆఫీస్ నుండి మనుషులను పంపించి ఆ బాలుడు పరిస్థితి ఎలా ఉంది అనేది విషయాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాడు. నిజానికి అల్లు అర్జున్ వెళ్ళాలి అని అనుకున్నారు, కానీ అప్పటికే కొన్ని చట్టపరమైన కారణాల వల్ల కలవడం కరెక్ట్ కాదని అల్లు అర్జున్ లాయర్లు చెప్పడంతో ఆ బాలుణ్ణి కలవడం కాలేదు. అయినప్పటికీ తాను అలా జరిగినందుకు ఎంతో చింతిస్తున్నాను అంటూ ఆ కుటుంబానికి అండగా ఉండాలని మాటిస్తూ ఆర్థికంగా సాయం చెయ్యటానికి సిద్ధమయ్యారు. అదేవిధంగా కోర్టు నుండి బెయిల్ వచ్చిన తర్వాత అల్లు అర్జున్ ఆ బాలుడు శ్రీతేజను కలవాలి అని అనుకున్నారు, కానీ బెయిల్ కండిషన్స్ కారణంగా కలవలేకపోయారు. అంతేకాకుండా ఆయన కిమ్స్ హాస్పిటల్కు వస్తే అటు సిబ్బందికి అలాగే ఇతర పేషెంట్స్కు ఇబ్బంది వాతావరణం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ ఎటువంటి ఇబ్బందులు అయినా కలిగితే దానికి పూర్తిగా అల్లు అర్జున్ కారకులు అవుతారు అంటూ కిమ్స్ నుండి ఆయనకు నోటీస్ పంపడం జరిగింది. అలాగే కిమ్స్ హాస్పిటల్లో ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది, వారికి సెక్యూరిటీ విషయమైన వారికి పర్మిషన్ ఉండాలంటూ వెళ్లడం జరిగింది. అదే విధంగా ఇప్పటికే సంధ్యా థియేటర్ సంఘటనల సమయంలో అక్కడ పోలీసుల తీరుపై వివరణ కావాలి అంటూ ఎన్హెచ్ఆర్సీ పోలీసులకు నోటీసులు పంపడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అల్లు అర్జున్ బాలుడు శ్రీతేజను కలవడానికి తన సాయశక్తుల ప్రయత్నం జరిగింది. కానీ కోర్టు పెట్టిన కండిషన్స్ కి గౌరవిస్తూ పరిస్థితుల ప్రభావం వల్ల మాత్రమే అల్లు అర్జున్ ఇప్పటి వరకు ఆ బాలుణ్ణి కలవలేకపోయారు. కానీ ఇప్పటికీ కూడా ఆ బాలుడు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందనేది పూర్తిగా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు. అంతేకాక వైద్యానికి ఖర్చు కూడా పూర్తిగా తానే భరిస్తున్నానని వెల్లడించారు. వీటి బట్టే అర్థమవుతుంది అల్లు అర్జున్ ఆ బాలుడి కోసం ఎంతగా జాగ్రత్తలు తీసుకుంటున్నారనేది.